Nellore నగరంలోని స్థానిక బాబు జగ్జీవన్ రామ్ భవనం నందు సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పందింటి సుబ్బయ్య మాట్లాడుతూ కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉందని, మహిళా లోకాన్ని కించపరచడం శోచనీయమని, ఇప్పటికైనా ప్రసన్న బేషరతుగా క్షమాపణలు చెప్పాలని, లేదంటే మహిళా లోకం సీమాంధ్ర ఎంఆర్పీఎస్ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న ఇంటిని ముట్టడిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాకి శ్రీనివాసులు, సల్మాన్, చిన్నయ్య, రియాజు, ఆనందరావు, డానియల్, వెంకటేశ్వర్లు, చంద్రశేఖర్, నాగరాజు, దాసు, కోటి, సీమాంధ్ర ఎంఆర్పీఎస్ కార్యకర్తల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. గత ఒక వారం 10 రోజుల నుంచి nellore లో జరుగుతున్న ప్రసన్న కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి మధ్య జరుగుతున్న వాస్తవాలు మనందరికీ తెలిసినాయే. కానీ సభ్య సమాజం తల దించుకునే విధంగా ఈరోజు ఒక మహిళలను మాట్లాడటం ప్రసన్న కుమార్ రెడ్డి చాలా దుర్మార్గమైన విషయంగా దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందువల్లంటే ఎంఆర్పిఎస్ అంటే ఒక ఎస్సీ వర్గీకరణ కోసమే కాదు, అన్ని సామాజిక స్పృహ అన్ని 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 కోణాల్లో కూడా మేము మాది రిజర్వేషన్ పోరాట సమితి అన్నింటిలో కూడా పాల్గొని ఉంది. కానీ ఈరోజు సమాజంలో ఒక మహిళా ఎమ్మెల్యేని మాట్లాడటం చాలా దుర్మార్గంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందువల్లంటే రాజకీయాలు ఉంటే రాజకీయంగా ఓందంగా చేల్చుకోవాలి, కానీ వ్యక్తిగతంగా మాట్లాడటం చాలా సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా నేను 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని ఈరోజు గొప్పగా చెప్పుకుంటాను. ప్రసన్న కుమార్ రెడ్డి గారు 6 సార్లు గెలిచిన వ్యక్తివి, నువ్వు ఒక్కసారి నువ్వు మాట్లాడిన భాష గురించి నేను మాట్లాడింది కరెక్ట్ అనేది నువ్వు ఒక్కడవే అనుకుంటే కాదు, సమాజం మొత్తం అనుకోవాలా, ప్రజలు అనుకోవాలా, అందరూ అనుకోవాలా. నేను మాట్లాడింది కరెక్ట్ అనేది, నేను అనుకుంటే తప్పు. 10లో 10 మంది మెచ్చే విధంగా మాట్లాడితే ఈరోజు 30 సంవత్సరాలు, నేను 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను అంటున్నావు. ఇప్పుడు కూడా నేను మాట్లాడిన దానికి నేను కట్టుబడి ఉన్నానంటే ఇది ఎంత దుర్మార్గమైన విషయం అంటే చాలా తీవ్రమైన పదాజాలంతో వాడి ఈరోజు మహిళల్ని, ఒక ఎమ్మెల్యే గారినే కాదు మహిళా లోకాన్ని మొత్తాన్ని కూడా ఆయన అవమానపరిచినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా నేను 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను అనే గొప్పగా చెప్పుకునే ప్రసన్న కుమార్ రెడ్డి, ఏం 6 సార్లు నువ్వు ఎమ్మెల్యే గెలిచావాయా? ఎక్కడేదన్నా ఉప ఎన్నికల్లో జరిగితే ఆ సానుభూతి మీద 2-3 సార్లు గెలిచావు.
ఉప ఎన్నికలు జరిగితే ఒకసారి జక్కా వెంకయ్య గారి సార్ మీద, అదేవిధంగా ఒకసారి ఉప ఎన్నిక జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి చచ్చిపోయిన తర్వాత ఒకసారి ఉప ఎన్నికల్లో గెలవటం అది గెలుపు కాదు, అది సానుభూతి మీద గెలిచావు. ఇప్పుడు కోవూరు నియోజకవర్గంలో నీకు సరైన పోటీ నిలబడ్డప్పుడు 6 సార్లు గెలిచి 10 సార్లు గెలవాలి, కానీ నీ మీద పోటీ లేనప్పుడు 10 సార్లు కూడా గెలవచ్చు. నీకు గట్టిగా పోటీ చేసి నీతో నిలబడే వాళ్ళ మీద గెలిస్తేనే నువ్వు 6 సార్లు గెలిచినట్లు లెక్క వస్తుంది. కానీ ఈరోజు నువ్వు ఉప ఎన్నికల్లో గెలిచి సంవత్సరం మీద సంవత్సరంగా ఎమ్మెల్యేగా గెలిచి అది కూడా నేను లెక్కలో వేసుకుంటే చాలా దుర్మార్గమైన విషయం ఇది. అందువలన ఈరోజు నువ్వు మాట్లాడిన భాష కోవూరు నియోజకవర్గమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా చీదరించుకుంటుంది. ఒక సీనియర్ ఎమ్మెల్యే ఉండి ఈరోజు మాట్లాడటం ఇది చాలా సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నారు. ఈరోజు నేను మాట్లాడినా నువ్వు మాట్లాడినా మనం మాట్లాడింది మనం గొప్పగా అనుకోకూడదు. ఎప్పుడు కూడా మనం మాట్లాడింది సమాజం మెచ్చాలా, ప్రజలు మెచ్చాలా, పబ్లిక్ మెచ్చాలా, అందరూ మెచ్చితేనే మనం మాట్లాడింది కరెక్ట్ అనుకోవాలా. ఈరోజు కూడా నువ్వు నేను సీనియర్ ఎమ్మెల్యేగా ఉండి 6 సార్లు ఎమ్మెల్యేని చెప్పుకునే నాయకుడివి, ఏదో పొరపాటు జరిగింది నాకు ఆవేశంగా మాట్లాడానని తప్పు ఒప్పుకుంటే అది సమాజం మెచ్చుతుంది, అందరూ గౌరవిస్తారు కూడా. ఇప్పుడు కూడా నేను దాని మీద కట్టుబడి ఉన్నాను, మీకు ఎంత గర్వం ఉంటే ఇప్పుడు కూడా నేను కట్టుబడి ఉన్నానని మాట్లాడటం ఇది ఒక మహిళ, ఒక ఎమ్మెల్యే గారినే కాదు, ఇది మొత్తం స్త్రీలు మొత్తాన్ని కూడా, లేడీస్ మొత్తాన్ని కూడా నువ్వు అగౌరవపరిచినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. నువ్వు ఎప్పటికైనా నా తప్పు అయిందని నువ్వు క్షమాపణ చెప్తే నీకు మంచిది. కానీ రాబోయే రోజుల్లో కూడా కోవూరు నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యేగా పనిచేసిన కాడి నుంచి దళిత అధికారులను కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తుండవు. అక్కడ కోవూరు నియోజకవర్గంలో నువ్వు ఓడిపోయిన తర్వాత అక్కడుండే అధికారులు కానీ అక్కడుండే అధికారులు మొత్తం కూడా ఎమ్మెల్యేలు, ఎంఆర్ఓలు, ఎండిఓలు, ఇరిగేషన్ వాళ్ళు, అన్ని ఆఫీసర్లు కూడా నువ్వు వస్తున్నావంటే, ఆ నియోజకవర్గంలో నువ్వు వస్తున్నావంటే ఎంత ఈ ఎమ్మెల్యే గారు వస్తున్నారు, ఆయనకు 2 లక్షలు ఇవ్వాలా, 3 లక్షలు ఇవ్వాలా అనే విధంగా అధికారులని భయభ్రాంతులు చేసి నువ్వు ఈరోజు ప్రశాంతంగా కోవూరు నియోజకవర్గంలో అధికారులు ఉన్నారంటే ఈరోజు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. నువ్వు ఓడిపోయిన తర్వాత వాళ్ళందరూ కూడా ఆ కోవూరు నియోజకవర్గంలో ఉండే అధికారులు మొత్తం కూడా తిరుపతికి పోయి వాళ్ళంతా మొక్కుబడి చెల్లించుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన మనం మాట్లాడేది ఎప్పుడు కూడా సమాజం మెచ్చాలా, ప్రజలు మెచ్చాలా, ఆ విధంగానే మాట్లాడితే నేను గొప్పగా నేను సీనియర్ ఎమ్మెల్యే అని చెప్పుకునే దానికి బాగుంటుంది తప్ప నేను మాట్లాడిందే నువ్వు గొప్ప అని చెప్పుకుంటే చాలా సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా nellore జిల్లాలో ఎప్పుడు కూడా హోందాగా రాజకీయాలు ఉండేది. ఒక ఆనం కుటుంబం కానీ, ఒక నేదురుపల్లి కుటుంబం కానీ, ఒక నల్లపరెడ్డి కుటుంబం కానీ ఎప్పుడు కూడా వాళ్ళు రాజకీయ హోందాగా చేసుకున్నారు. కానీ ఈ విధంగా ఇటువంటి మాటలు మాట్లాడి వ్యక్తిగతంగా కూడా ఎక్కడా మాట్లాడిన సందర్భాలు లేవని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఎంత హోందాగా రాజకీయాలు చేశాడు, ఒక రెవెన్యూ మంత్రిగా చేశాడు. ఆయన హయాంలోనే ఈరోజు తెలుగు గంగ ఇవన్నీ కూడా ఏర్పాటు అయ్యిండాయి. కానీ ఈరోజు నీకు కోవూరు నియోజకవర్గంలో ఒక బలమైన ఎమ్మెల్యేగా నీకు నిలబడిందని వాళ్ళని ఎట్టయినా ఈ కోవూరు నియోజకవర్గంలో వాళ్ళు కానుంటే నేను ఎప్పటికి కూడా ఇక్కడ ఎమ్మెల్యే కాలేననే భయంతోనే ఈరోజు వాళ్ళని డైవర్ట్ చేసి రాజకీయాలను తప్పుకోవాలనే విధంగా వాళ్ళని మాట్లాడుతున్నాం తప్ప ఏ మాత్రం కూడా రాజకీయంగా హోందాగా ఎక్కడ కూడా మీరు మాట్లాడలేదని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈరోజు కోవూరు నియోజకవర్గం చూస్తే మేము కోవూరు నియోజకవర్గం మొత్తం తిరిగాం. మేము ఎక్కడా కూడా నీకు డిపాజిట్లు వచ్చే పరిస్థితి కూడా ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఎక్కడా లేవు. మొత్తం కోవూరు నియోజకవర్గంలో దళిత అధికారులను ఇబ్బంది పెట్టుండవు, దళితులను ఇబ్బంది పెట్టుండవు, అందరిని కూడా అన్ని వర్గాలను కూడా ఇబ్బంది పెట్టుండవు నువ్వు. ఎందువల్లంటే ఈరోజు నేను 6 సార్లు ఎమ్మెల్యేగానే గర్వం నీలో ఉంది. నువ్వు ఎక్కడ 6 సార్లు గెలిచావు, 3 సార్లు ఉప ఎన్నికల్లో గెలిచావు, సానుభూతి మీద గెలిచావు. అదే ఎమ్మెల్యేగా 3 సార్లు లెక్క రాదు. నీకు సరైన పోటీగా నిలబడుకొని నువ్వు గెలిస్తేనే ఎమ్మెల్యే లెక్క వస్తుంది. కానీ ఎక్కడ ఉప ఎన్నికల్లో గెలిచి నువ్వు సానుభూతి మీద గెలిస్తే అది ఎమ్మెల్యేగా రాదని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీకు ఈపీఆర్ కుటుంబానికి ఉన్న తేడా ఏంటంటే, ఈపీఆర్ కుటుంబంలో వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని రాజకీయం చేస్తారు, సేవ చేస్తారు. సొంత డబ్బులు పెట్టుకొని రాజకీయం చేయరు, సేవ చేస్తారు. ఈరోజు ఈపీఆర్ ఫౌండేషన్ తరఫున ప్రతి ఒక్క గ్రామంలో వాటర్ ప్లాంట్ ఉంది, ప్రతి ఒక్క గ్రామంలో వాటర్ ప్లాంట్ ఉంది. ప్రతి ఒక్క గ్రామానికి ఎక్కడా కూడా గుడి కడుతున్నామంటే అక్కడ ఈ ఈపీఆర్ సహాయం ఉంటుంది. అలాంటి ఈపీఆర్తో నీకు పోలిక ఎక్కడ ఉంది? ఎందువల్లంటే ఈరోజు నువ్వు రాజకీయాల మీద బతికే నాయకుడు నువ్వు, వాళ్ళు సేవ చేయడానికి వచ్చిన నాయకులు వాళ్ళు, వాళ్ళకి నీకు చాలా తేడా ఉందని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈపీఆర్ ఫౌండేషన్ తరఫున ప్రతి ఒక్క దళిత గ్రామంలో ఎస్టీ కాలనీలో ఈరోజు ఒక మినరల్ వాటర్ తాగుతున్నారంటే అది ఈపీఆర్ గారి పుణ్యం.
ఎందుకంటే ఈరోజు సమాజంలో మీడియా ఎంతో మంచి పని చేస్తున్నది. అవేర్నెస్ మీడియా వల్లే సమాజంలో ఎక్కువ పెరిగిందని నేను మీకు తెలియజేస్తున్నాను. ఏ వార్త కూడా, ఏ సమస్య కూడా పబ్లిక్లోకి వెళుతుందంటే మీడియా మిత్రుల యొక్క సహకారము మీడియా వల్లేనని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రాముఖ్యంగా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ప్రత్యేకంగా కోవూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, మరి అక్కడ ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పైన మరి మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు మరి రాష్ట్రంలోనే దుమారం లేపిందని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు మాట్లాడిన మాటలు ఎట్లున్నాయంటే సమాజము తలదించుకునే విధంగా ఉన్నాయని తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు దాన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. రాష్ట్రమంతా కూడా, రాష్ట్రమే కాదు దేశంలో కూడా, దేశమంతా నలుమూలలు ఈరోజు మీడియా చాలా ఫాస్ట్గా ఉంది, అంతలోకి వెళ్ళిపోతుంది. వారు ఒక మహిళా ఎమ్మెల్యేని మాట్లాడిన విధానం చూస్తే వారు ఒక సీనియర్ రాజకీయ నాయకుడై ఉండి 4-5 సార్లు ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చేసినటువంటి వ్యక్తి వారు మాటను మాట్లాడిన మాట అన్యూజ్డ్ లాంగ్వేజ్ మహిళా ఎమ్మెల్యే గారి పైన మాట్లాడింది అందరూ కూడా బాధపడుతున్నారు. మరి ఎందుకంటే ఈరోజు విపిఆర్ గారి కుటుంబము విపిఆర్ ఫౌండేషన్ పెట్టి మరి ఎంతో సేవ చేస్తున్నారు వారు. వారు రాజకీయం అనేది ముఖ్యం కాదు, వాళ్ళకి సేవ ముఖ్యం. అటువంటి సేవ చేసే వాళ్ళని మరి ఆ రీతిగా మాట్లాడటము సబబు కాదని తెలియజేస్తున్నాము. అలాగే మరి ఈరోజు ఒక విధంగా అనుకుంటే ఎందుకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడిండు అనేది ఆలోచన చేస్తే రాబోయే రాజకీయ రోజుల్లో ఆయనకు రాజకీయ భవిష్యత్తు అక్కడ ఉండదేమనే ఉద్దేశంతో ఆయన ఆ రీతిగా మాట్లాడిండు అనేది సమాజం అనుకుంటుంది. ఎందుకంటే ఒక ఉన్నత కుటుంబము, మరి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు మరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అలాగే మరి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంతో సేవ చేస్తున్నాడు పనులు సమాజంలో. వారి పుణ్యాన్ని ఈరోజు ఈ జిల్లాలో ఎక్కడ కూడా ఎక్కడికి పోయినా మంచినీటి కొరత లేకుండా త్రాగునీరు వారిని ఎక్కడ తలుసుకుంటున్నారు ఎవరు కూడా పేదలు. అటువంటి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఆ కుటుంబాన్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. వారు కూడా మంచి రాజకీయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. మరి దివంగత నేత మరి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కీర్తిశేషు వారు లేకపోయినా కానీ ఒక రాష్ట్రంలోనే ఒక మంచి సమున్నత నాయకుడిగా, అలాగే మంచి రాజకీయవేత్తగా, మరి అనేకమైన పదవులు మంచి పదవులు మరి నిర్వహించినటువంటి నాయకుడిగా గుర్తింపు ఉంది. అటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రశాంత్ కుమార్ రెడ్డి గారి గురించి మాట్లాడిన మాటలు మరి స్త్రీల సమాజం అయితే దాన్ని చాలా గర్హిస్తుంది.
ఆయన అనుకుంటున్నాడు నన్ను ఎవరు ఏమనుకోవటం లేదు, నేను మాట్లాడినా హోందాతనంగా ఉంది అని అనుకుంటున్నాడు. కానీ వారిని అందరూ కూడా చీకొడుతున్నారని కూడా తెలియజేస్తున్నాము. మరి ఇప్పటికైనా వారు ఆ మాటలను వెనక్కి తీసుకొని మరి వారు కానీ క్షమాపణ చెప్పినట్లయితే సమాజం అంతా కూడా వారిని మరి మెచ్చుకుంటుంది. ఎందుకంటే రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఆ విధంగా మాట్లాడకూడదు. కాబట్టి ఆ సమస్యలు, ఈ సమస్యకు పరిష్కారం ఏంటంటే వారు ఖచ్చితంగా ఆ మాటలను వెనక్కి తీసుకొని మీడియా దగ్గర మరి వారు కానీ చెప్పినట్లయితే, క్షమాపణ చెప్పినట్లయితే వారికి మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. లేదని కూడా రాబోయే రోజుల్లో మరి ఆడవాళ్ళు, స్త్రీలు తప్పనిసరిగా వారికి తగిన గుణపాఠం చెప్తారని కూడా తెలియజేస్తున్నాను. మరి అలాగే ఈరోజు ఆ కుటుంబం, మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబము, వారు ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉండి ఆ హోదాలో ఉండి హోందాతనాన్ని ఆయన మెయింటైన్ చేస్తున్నాడు. ఈ రోజు కూడా తొందరపడి ఆయన మాట్లాడే వ్యక్తి కాదు, చాలా నెమ్మది అయినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి కుటుంబానికి మరి చెడు తలపెట్టడం కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి మంచిది కాదు. ఈ విషయంలో మరి మంచి నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీని మీద స్పందించాలా, వారి మీద యాక్షన్ తీసుకొని పార్టీలో మరి క్రమశిక్షణ చర్యగా వారిని సస్పెండ్గా చేసినట్లయితే పార్టీకి కూడా ఒక మంచి గుర్తింపు వస్తుంది, పేరు వస్తుందని కూడా నేను తెలియజేస్తున్నాను.